గ్రామ పంచాయతీ ప్రజలందరి విజ్ఞప్తి ఈ నెల ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు తుఫాను హెచ్చరిక జారీ చేయబడినది ప్రజలందరూ అప్రమత్తగా ఉండవలేను అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని కోరుచున్నాము మరియు టాటాకు వెంకటిళ్ళు గలవారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లవలేను నీరు మీ ఇంట్లోని అన్ని పాత్రల యందు నిల్వ చేసుకు రెండు రోజుల్లో కరెంట్ ఉండని ఎడల పంచాయతీ వాటర్ ట్యాంకుల నుండి నీరు సరఫరా ఉండకపోవచ్చును మీకు అవసరమైన అన్ని రకాల మందులు నిత్యావసర సామాగ్రి ఈ రోజు ఏర్పాటు చేసుకునవలెను చెట్ల కింద వర్షం సమయంలో ఎవరు ఉండరాదు కాచిన చల్లార్చిన మజ్జనీరు త్రాగవలను ఇట్లా బెల్లకూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి

రామన మంది గ్రామ ప్రజలకు జాగ్రత్తగా ఉండవలసిందిగా వీధి గాలులు అత్యుత్తము వర్షము కురుస్తాయని ఎవరు కూడా బయటికి వెళ్లవద్దని మరియు నిత్యావసరమైన వస్తువులు తీసుకుని ముందు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా తెలియజేయడం